టెక్స్ట్ బుక్ ఉంది, తర్వాత హ్యాండ్ బుక్ ఉంది, గ్రంథాలయం ఉంది. టెక్స్ట్ బుక్లోనే మనం ఎక్కడ దాకా వచ్చిందంటే తొర్రూరు పట్టణ కేంద్రంలోని స్థానిక జెడ్పీఎస్ఎస్ పాఠశాలలో టీచర్లకు, ప్రైమరీ స్కూల్ టీచర్లకు 5 days mandal level training ప్రోగ్రామ్ని ఏర్పాటు చేయడం జరిగింది. మనతో టీచర్స్ ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం ట్రైనింగ్ ఎలా జరుగుతుంది, ఎలా మీకు టైమింగ్ ఏంటిది, ట్రైనింగ్ టైమింగ్ ఏంటిది, ట్రైనింగ్లో ఎలాంటి ఫెసిలిటీస్ ఉన్నాయి, అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయా లేవా, ప్రభుత్వం కల్పించిందా కల్పించలేదా అనే విషయాన్ని అడిగి తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్తే అండి.
మేడం, ఈ ట్రైనింగ్ దేనికోసం ట్రైనింగ్ మేడం ఇది?
మాకు ప్రతి సంవత్సరము ఇన్ సర్వీస్లో అంటే వృత్యంతర శిక్షణ శిబిరం అని ఏర్పాటు చేస్తారు. పిల్లలకు నైపుణ్యాలు గురించి, వాళ్ళని ఎట్లా డెవలప్ చేయాలనే గురించి ప్రతి సంవత్సరం వస్తుంది.
ఈ ట్రైనింగ్లో అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయా మేడం?
అన్నీ అంటే ఫుడ్ విషయం బాగానే ఉంది, వాటరు, ఫుడ్. కానీ రూమ్లో మాత్రం ఒక ఫ్యాన్స్ తిరుగుతున్నాయి, బాగా ఉడకపోస్తుంది, రోజు ఇబ్బంది అవుతుంది. ఈ ఫుడ్ పెట్టకుండా పర్వాలే కానీ మాకు ఒక కూలర్ అన్నా ఏర్పాటు చేస్తే బాగుంటుంది అని మా ఆలోచన.
ఎందుకంటే అసలు ఎండాకాలం కదా,
చాలా చాలా అసలు ఏ సంవత్సరం ఈ సమ్మర్లో లేదు, కానీ పర్టికులర్గా ఈ సంవత్సరం పెట్టిండ్రు సమ్మర్లో.
అంటే ప్రతి సంవత్సరం ఏ టైంలో పెడతారు మేడం?
టైం అంటే జూన్ అట్లా పెడుతుంటారు, అడ్మిషన్స్ అయినాక కానీ పోయే ముందు కానీ చేస్తారు. కానీ మరీ మేలా అంటే కొంచెం ఇబ్బంది అవుతుంది. ఇవాళ కొంచెం చల్లగా ఉంది వాతావరణం, మరి వర్షం వస్తారన్నా కొంచెం మాకు రిలీఫ్ అవుతామేమో చూడాలి.
ఇప్పుడు ఈ ట్రైనింగ్ జరుగుతుంది కదా మేడం, మీకు ఏమైనా బాల్యం గుర్తుకొస్తుందా?
ఇక మాకు 30 years నుంచి ప్రతి సంవత్సరం ట్రైనింగ్ వెళ్తూనే ఉంటాము, కొత్తగా ఏమనిపించట్లేదు. కాకపోతే కొంచెం కూల్గా ఉంటే కొంచెం ఏకాగ్రత పెట్టి వినేవాళ్ళం. కొంచెం ఇరిటేషన్ వస్తుంది కొంచెం ఎండకి.
కొంచెం ఎండ వల్ల.
అవునండి.
మేడం నమస్కారం మేడం.
నమస్తే అండి.
ఏం పేరు మేడం?
నా పేరు యాకూబీ అండి.
ఈ ట్రైనింగ్లో మీకు ఎలా అనిపిస్తుంది మేడం?
ట్రైనింగ్ బాగానే ఉంది, ఆర్పి వాళ్ళు కూడా బాగానే చెప్తున్నారు. కాకపోతే గదులల్లో కూర్చోవడము, కొంచెం బెంచెస్ ఉండడం వల్ల మాకు పెద్దవాళ్ళకి కొంచెం ప్రాబ్లం అవుతుంది.
బెంచెస్ ఉన్నాయి,
మళ్ళీ అందులో ఫ్యాన్ సౌకర్యాలు ఎక్కువ లేవు. కూలర్ అట్లాంటిది ఏర్పాటు చేస్తే బాగుండేది.
ఫుడ్ ఫెసిలిటీస్ అన్ని ఫెసిలిటీస్
ఫుడ్ ఫెసిలిటీస్ అన్నీ బాగున్నాయి. పిల్లలకు కూడా ఉపయోగకరంగానే ఉంది ఈ యొక్క శిక్షణ కార్యక్రమము. అంతా బాగుంది కానీ ఫెసిలిటీసే.
సిటీలలో ఏసీలు కూడా ప్రొవైడ్ చేసిండ్రు. మాకు ఏసీలు కావాలంటలేము కానీ కనీసం కూలర్లు అన్నా కొంచెం తట్టుకోలేకపోతున్నాం. మరి
అంటే కొంతమంది టీచర్స్ ఏజ్ బార్ మేడం వాళ్ళు అలాంటి వారు.
మేము దాదాపు 55 అట్లా ఉన్నాము. ఈ ఉడకపోతే అసలు మెయిన్ అదే కారణం మాకైతే. మళ్ళీ బెంచెస్ కూడా ఆఫే ఉండి బ్యాక్ కూర్చోవాలంటే కష్టం అవుతుంది.
ఇబ్బంది.
సింగిల్గా చైర్ ఉంటే చైర్లో ఏం ప్రాబ్లం ఉండదు, సపోర్ట్ ఉండి. అదొకటే తప్ప మిగతా అన్నీ బాగానే ఉన్నాయి.
మేడం నమస్కారం మేడం.
నమస్తే అండి.
ఏం పేరు మేడం?
నా పేరు యాకూబీ అండి.
ఈ ట్రైనింగ్లో మీకు ఎలా అనిపిస్తుంది మేడం?
ట్రైనింగ్ బాగానే ఉంది. ఆర్పి వాళ్ళు కూడా బాగానే చెప్తున్నారు. కాకపోతే గదులలో కూర్చోవడం కొంచెం బెంచెస్ ఉండడం వల్ల మాకు పెద్దవాళ్ళకి కొంచెం ప్రాబ్లం అవుతుంది. మళ్ళీ అందులో ఫ్యాన్ సౌకర్యాలు ఎక్కువ లేవు. కూలర్ అట్లాంటిది ఏర్పాటు చేస్తే బాగుండేది.
ఫుడ్ ఫెసిలిటీస్ అన్ని ఫెసిలిటీస్
ఫుడ్ ఫెసిలిటీస్ అన్నీ బాగున్నాయి. పిల్లలకు కూడా ఉపయోగకరంగానే ఉంది ఈ యొక్క శిక్షణ కార్యక్రమం. అంతా బాగుంది కానీ ఫెసిలిటీసే చాలా బాగాలేవు.
ఎఫ్ఎల్ఎన్లో కొంచెం మనం వెనుకబాటుతనంలో ఉన్నాము కాబట్టి అది ఎక్కడ మనం ఎట్లా దాన్ని మనం ఓవర్కమ్ చేయాలి అనే దాని గురించి ఉందండి.
అంటే ప్రతి సంవత్సరం మారుతున్న సాంకేతిక పరిజ్ఞానం బట్టి మీకు ఏమైనా ట్రైనింగ్ ఇస్తున్నారా?
అదే అట్లా కూడా ఉందండి. అంటే గత ఎఫ్ఎల్ఎన్లో భాగంగానే మనం ఎక్కడెక్కడ మనం ఏం చేస్తున్నాము, దాన్ని ఇంకా ఎలా చేయాలనేది, పిల్లలకి ఎక్కడెక్కడ ఏ సామర్థ్యాలు ఎలా మనం బోధించాలి, దాని గురించి ఎక్కువ ఉందండి.
ఓకే మేడం, చెప్పండి మేడం, ఏం పేరు మేడం?
సార్, నా పేరు చైతన్య ఊరుగంటి అండి. మాకు ఈ 5 డేస్ వృత్యంతర శిక్షణలో భాగంగా ఈ జెడ్పిఎస్ఎస్ తొర్రూరు నందు మాకు ఈ శిక్షణ నిర్వహించడం జరుగుతుంది సార్. ఎవ్రీ ఇయర్ అని కాదు, ఎప్పుడైనా స్టూడెంట్స్కి మధ్య ఇప్పుడు మారుతున్న లక్ష్యాల అనుగుణంగా మాకు నిరంతరము మనము ఉపాధ్యాయుడు అంటే నిరంతర విద్యార్థి, నేర్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఎందుకంటే ప్రస్తుత తరుణంలో ఇంకా
ఇప్పుడు ఈ స్కూల్లో 5 రోజుల శిక్షణ శిబిరాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఎలా ఉన్నాయి శిక్షణ శిబిరాలు?
యాక్చువల్లీ ఏంటంటే నేను ఇక్కడికి ఆర్పీ రావడం జరిగింది. ఇంతకుముందు 5 రోజులు మొబైల్లో ట్రైనింగ్ మాకు ఇవ్వడం జరిగింది అన్నట్టు. ఈ 5 రోజుల శిక్షణ కార్యక్రమం ఏంటంటే చాలా ఎఫెక్టివ్ ఉంది. ఎందుకంటే అది దాదాపు ఏంటంటే ఇది అందరికీ తెలిసిన విషయాలే. బట్ ఎక్కడైతే మనం పొరపాటు చేస్తున్నాం క్లాస్ రూమ్లో, ఏ విధంగా అయితే మనం మిస్టేక్ల వల్ల కొంత వెనుకబాటుతనం వస్తుందో దాన్ని రెక్టిఫై చేసుకోవడానికి దీని యొక్క ముఖ్య కారణం అన్నట్టు ఇప్పుడు జరిగే శిక్షణ కార్యక్రమాల్లో ప్రతి సబ్జెక్ట్ మీద ఫౌండేషన్ ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా నేర్పాలి, పిల్లల్లో ఏ విధానంతో నేర్పిస్తే వాళ్ళ యొక్క అభ్యాసకుడు అనేది వస్తుంది అనేది ఉద్దేశంతో ఇక్కడ శిక్షణ కార్యక్రమం స్టార్ట్ చేసిళ్ళు. అంటే ఇంతకుముందు ఏముందంటే ఓరల్ మెథడ్ ఉండే, అంటే జనరల్ చెప్పడం వెళ్ళడం అనేది ఒక మెథడ్తో ఉండే. ఇప్పుడు కానీ ఏంటంటే కృత్యాలు పిల్లల ద్వారా మాత్రమే చేయించేది ఎక్కువ ఉంటుంది, పిల్లలతోటే చేయించేది. అంటే పిల్లలను బేస్ చేసుకొని మనం ఈ శిక్షణ కార్యక్రమాలు చేస్తే ఏంటంటే వాళ్ళు ఉత్సాహంగా పాల్గొనడం జరుగుతున్నట్టు. ఆ ఉత్సాహం పాల్గొనడం వల్ల విద్యాభ్యాసం అనేది మెరుగుపడుతుంది. దీన్ని ప్రభుత్వం కూడా అంటే ఒక దాదాపు ఒక 10 సంవత్సరాలు 12 సంవత్సరాలు కానీ ఎప్పుడు కూడా సమ్మర్లో ట్రైనింగ్ ఇవ్వలే గవర్నమెంట్. ఇప్పుడు ఈసారి ఏం చేసిందంటే గవర్నమెంట్ సీఎం దగ్గర ఈ యొక్క విద్యాశాఖను ఉంచుకోవడం జరిగింది. దాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఖచ్చితంగా మన విద్యా వ్యవస్థను బలోపేతం చేయాలి. మన విద్యా వ్యవస్థలో గవర్నమెంట్ వ్యవస్థ అంటే దాదాపు స్టూడెంట్స్ అందరూ డ్రాప్ మన ప్రభుత్వ పాఠశాలలో తగ్గుతున్నారు, దానికి కారణాలు ఏంది అనే ఉద్దేశంతో అటువంటి డ్రాప్ అవుట్ కాకుండా మన పాఠశాల నుంచి ఇంకా బలోపేతం కావాలి. మన టీచర్లకు కూడా మన అప్డేషన్ కావాలి. ఒకప్పుడు ఉన్న మెథడ్స్కు ఇప్పుడు వచ్చే మెథడ్స్ మారిపోతున్నాయి. ఆ మారిపోయే దాని విధానానికి మనం అలవాటు పడాలి. ఆ విధంగానే మనం బోధన చేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క శిక్షణ కార్యక్రమం అనేది నడుస్తూ ఉంది.
ఓకే, thank you అండి. మారుతున్న సాంకేతిక పరిజ్ఞానాల దృష్ట్యా విద్యార్థులలో నైపుణ్యాన్ని పెంచేందుకు ఇలాంటి ప్రోగ్రాంలు ఉపయోగపడుతున్నాయని వీళ్ళు అంటున్నారు. అదేవిధంగా ఇలాంటి ప్రోగ్రాంలు ఈ సంవత్సరం నుండే ఏర్పాటు చేయడం జరిగింది ప్రభుత్వం అని తెలుపడం జరుగుతుంది. ఎందుకంటే విద్యార్థులలో మరింత నైపుణ్యం రావాలి, విద్యార్థులు ద్వారానే పాఠం చెప్పే విధంగా పిల్లల్ని తయారు చేసే విధంగా ఈ శిక్షణ శిబిరాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా పిల్లలు డ్రాప్అవుట్ పిల్లలు కూడా ఎందుకు పిల్లలు స్కూల్కు రావడం లేదు, కొన్ని స్కూల్స్లలో పిల్లలు లేకపోవడం, ఈ ట్రైనింగ్ల వల్ల పిల్లల్ని కూడా పెంచే అవకాశం ఉంటుందని వీళ్ళు తెలియజేస్తున్నారు. ఈ ట్రైనింగ్లలో కొన్ని సమస్యలు ఉన్నప్పటికీ కొంతమంది టీచర్లు మనకు ఎండాకాలం కాబట్టి మేము ఏజ్ బార్ ఉన్నది మాకు, కాబట్టి మాకు కొన్ని ఫ్యాన్ సౌకర్యం, కూలర్ లాంటి సౌకర్యం ఏర్పాటు చేస్తే బాగుండని వాళ్ళు మన దృష్టికి తీసుకురావడం జరిగింది. Mohammed Ameer, AV news, Thorrur.